50 కేజీల కెపాసిటీ ఉన్నటువంటి మందును కూడా దీంతో చల్లుకోవచ్చు అంటున్నారు. నమస్తే, మీరు చూస్తుంది తెలుగు రైతుబడి. నా పేరు Rajender Reddy. ఒక కొత్త వ్యవసాయ డ్రోన్ స్ప్రేయర్ మన ముందు కనబడుతుంది. మన ముందున్న ఈ 45 కేజీల యూరియా బస్తాని ఒకేసారి ఈ ట్యాంకులో పోసుకొని స్ప్రే చేసుకోవచ్చు, అంటే చల్లుకోవచ్చు అని చెప్తున్నారు. అదేవిధంగా దీంతో ఈ 30 లీటర్ల నీటిని కూడా స్ప్రే చేసుకోవచ్చు ట్యాంక్ మార్చుకుంటే. ఇది ఏ విధంగా పనిచేస్తుందనే విషయం మనం ఇప్పుడు ప్రత్యక్షంగా చూద్దాము. 45 కేజీల యూరియాని ఇందులో చల్లి పోపిద్దాము. ఒక రండి ఇక్కడికి ఎవరైనా ఇది. సో మనతో పాటు Charan గారు ఉన్నారు, Vigneshwara Drones కంపెనీ ప్రతినిధి వారు. Hyderabad ఔటర్ రింగ్ రోడ్డుకు సమీపంగా ఉన్నాం మనము. ఈ యూరియా బస్తా అంతా కూడా ఇందులో పోపించి చూసిన తర్వాత వారితో మాట్లాడి దీని వివరాలు అడిగి తెలుసుకుందాం. దీని ధర ఎంత ఉంటుంది, ఎంతసేపట్లో ఒక బస్తా చల్లుతుందనే విషయాన్ని అంతా అడిగి తెలుసుకుందాం. ఒక్కసారి అది మొత్తం ఇందులో పోయండి. చిన్నగా చిన్నగా సన్న యూరియా
అవునండి, సన్న ఒకటి. మనకు మొత్తం 45 కేజీలు పట్టింది. ఇంకొక 5 కేజీలు పట్టేంత స్పేస్ ఉంది మనకి.
ఈ బస్తా 45 కేజీలది కాబట్టి 45 కేజీలు, 50 కేజీలది డిఏపి లాంటివి ఏమైనా ఉంటే
45 కేజీలే కాబట్టి 45 కేజీలు పట్టింది. 50 కేజీలు ఫుల్గా పట్టిపోతుంది.
ఈ దీనికి మళ్ళీ మూత ఏం అవసరం లేదా, డైరెక్ట్.
అవసరం లేదు, మూత ఉండదు, డైరెక్ట్.
ఇప్పుడు ఇది రెడీగానే ఉందా లేపడానికి మొత్తం?
రెడీగానే ఉంది మొత్తం టోటల్ కనెక్షన్.
అంటే దీని కనెక్షన్స్ అవన్నీ ఓకే. ఇప్పుడు ఇది ఒకసారి లేపి చూపిస్తారా? ఇప్పుడు ఎంతసేపు పడుతుంది ఈ బస్తా మొత్తం చల్లుకోవడానికి?
మనకు బస్సు వచ్చేసి కస్టమర్ రిక్వెస్ట్ పెట్టి ఉంటుందండి. అంటే మనకు 2 నిమిషాలు చల్లుకోవచ్చు, 4 నిమిషాలు చల్లుకోవచ్చు, 6 నిమిషాలు కూడా చల్లుకోవచ్చు. అంటే ఫీల్డ్ని బట్టి ఉంటుంది. అంటే ఎకరానికి 2 బస్తాలు వేసే వాళ్ళు ఉంటారు, ఎకరానికి 1 బస్తా వేసే వాళ్ళు ఉంటారు.
ఆహాహా, అంటే ఎంత పడాలనేది మనం డిసైడ్ చేసుకోవచ్చు.
అదే సెట్ చేసుకోవచ్చు.
ఒకసారి లేపండి. అట్లా ఎంత దూరం పడుతుంది ఇట్లా వెడల్పు?
మనకు దాదాపు 20 మీటర్ల వరకు పడుతుందండి మనకి.
ఆహా, అంటే రెండు ఉన్నాయా? ఒకటే కదా చల్లేది.
ఒకటే ఉంటుంది.
ఓకే. ఇప్పుడు అంటే ఇప్పుడు మడి దాటి అవతలికి పోయినాం కదా, తెలుస్తుందా మనకు అవతల మడికి పోతున్నామని?
అవును, మనకేంటంటే మడి ఎంత లెంత్ ఉంది, మడి ఎంత వరకు ఉంది, ఎన్ని మళ్ళు ఉన్నాయి కూడా మనకు తెలిసిపోతుంది. మొత్తం మ్యాప్లో చూపించేస్తుంది మనకి.
ఓకే ఓకే. ఇప్పుడు రెండు మళ్ళీ మనం ఎన్ని కావాలంటే ఈ మళ్ళీనే చల్లుకోవాలంటే ఈ మళ్ళీనే చల్లవచ్చు.
మనకి డిస్టెన్స్ అనేది మనం క్యాలిక్యులేట్ చేసుకొని మనం రన్ చేసుకోవాలి డ్రోన్ అనేది.
ఆహా, ఇప్పుడు అదే ఆ చుట్టూ ఇట్లా స్ప్రెడ్ అవుతుంది కదా, 20 మీటర్లు ఉంటుందా అది అక్కడిక్కడికి?
అవునండి, దాదాపు 20 మీటర్లు ఉంటుంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు ఎంత పర్సంటేజ్ పడుతున్నట్టు ఇప్పుడు మీరు మీ దాంట్లో పెట్టుకో 60% అంటే ఆహా, 100 ఉంటే
దాదాపు 60% పడుతున్నట్టు. అవును, మనం యూజ్ చేసుకునే 60%. 100 ఉంటే ఆల్మోస్ట్ మనకు హాఫ్ ఎకరాకి వచ్చేస్తుంది.
అర ఎకరానికి వస్తుంది. ఇప్పుడు 60% అంటే ఒక ఎకరానికి వస్తుందా?
మనకేంటంటే కస్టమర్స్ వచ్చేసి ఒకటే రకం పంట అయ్యారు కదా, కొంతమందికి యూరియా ఎక్కువ యూజ్ అవుతుంది, కొంతమందికి కొంత పంటకి యూరియా తక్కువ యూజ్ అవుతుంది.
తక్కువ వేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు, ఎక్కువ వేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు.
అవునండి,
అయిపోయింది. ఇప్పుడు ఒకసారి దాన్ని దించండి.
అయిపోయింది.
సో ఇప్పుడు ఇది దీంతో చల్లిరు.
అవును,
ఒకసారి ఈ ఫీల్డ్లో చూద్దాం రండి ఎట్లా పడదు. ఇక్కడ చూడండి.
ఇక్కడ రండి చూపిద్దాం. ఇప్పుడు ఇదంతా అదేనా?
అవునండి,
కనబడుతుందా మీకు కెమెరాలో క్లియర్గా? ఇట్లా ఇట్లా కింది నుంచి ఇట్లా చూపిస్తే కూడా తెలుస్తుంది చూడు. సో 50 కేజీల వరకు స్ప్రే చల్లుకోవచ్చు దీంతో.
చల్లుకోవచ్చు,
అది 2 నిమిషాలు అంటే 2 నిమిషాల్లో చల్లొచ్చు. మనము ఇంకా తక్కువ పలచగా పడేలాగా పెట్టుకుంటే పలచగా కూడా చల్లుకోవచ్చు.
పల్చ కూడా చల్లుకోవచ్చు.
దీంతో మరి స్ప్రే చేసుకోవచ్చు అని అన్నారు,
2 in 1గా స్ప్రే చేసుకోవచ్చు అండి. మన 2 in 1గా మనం యూరియా చల్లుకోవచ్చు, మనకు ఫెర్టిసైడ్ కూడా మనం ఏది లిక్విడ్ పరంగా కూడా చల్లుకోవచ్చు.
2 in 1గా. అంటే ఇళ్ళనే పోసుకోవాలా?
లేదా ట్యాంక్ చేంజ్ చేసుకోవాలి.
ఆహా, ట్యాంక్ ఉంటుందా? ఒక్కసారి తీసుకురండి ఆ ట్యాంక్ కూడా. అంటే ఇది మార్చుకోవడం ఏమైనా చాలా ఇబ్బంది అవుతుందా?
డ్రోన్ ఒకటే లేదు, ఇన్బుల్ట్ అనేది తీసేయడం పెట్టేయడం అంతే, ఈజీగానే తీసేసుకో.
తీయడమేనా? ఎట్లా తీస్తారు? ఏంటిది దీనికి ఏదో కనెక్షన్ ఉంది అంతే.
ఓన్లీ వైర్ కనెక్షన్ ఒకటి,
ఆహా, దీనికి ఏ ఫిట్టింగ్ ఏ ఉండదు, డైరెక్ట్ తీసేస్తున్నారు.
ఏముండదు, ఏ ఫిట్టింగ్ ఏముండదు. అవును
ఇది ఇప్పుడు ఇది స్ప్రెడ్ చేసింది.
అవును.
ఒకసారి ఇది చూద్దారండి ఫస్ట్. ఆహా, ఈ చక్రం లాగా ఉన్నదా కింద? ఇది తిరుగుతుంది అన్నట. ఇది తిరిగితే దీంతో స్ప్రెడ్ అయింది. ఇప్పుడు ఇందులో మిగిలింది కూడా ఏదో ఉంది కదా, కొంచెం తిప్పండి, పడుతుందా?
దీంట్లో ఏంటంటే ట్యాంక్ వచ్చేసి మనకు 50 kgs పడుతుంది.
ఆహాహా, ఓకే.
మనకు మొత్తం రన్ అయితే ఆ చక్రంతో రన్ అవుతుంటుంది మొత్తం.
అది చక్రం తిరగడం వల్ల
దాంట్లో మనం 60 పెట్టుకోవచ్చు, 80 పెట్టుకోవచ్చు, 100 పెట్టుకోవచ్చు, కస్టమర్ని బట్టి చేసుకోవచ్చు.
అది ఆ స్పీడ్ని బట్టి, ఆ స్పీడ్గా తిరిగితే ఎక్కువ పడుతుంది, స్లోగా తిరిగితే తక్కువ పడుతుంది.
ఎక్కువ పడుతుంది, తక్కువ పడుతుంది.
ఇప్పుడు ఇది ట్యాంక్ పెట్టేసారు మార్చిరా, అది తీసేయండి, పక్కకు తీసేయండి.
ట్యాంక్ పెట్టేసి.
ఇది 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 ట్యాంక్.
అవునండి,
ఆహా, ఈజీగా అయిపోయింది అప్పుడే.
అయిపోయింది అంతే.
ఓకే, సో దీన్ని ఇప్పుడు దీంట్లో వాటర్ పోయిస్తారా?
వాటర్ పోసుకోవాలి.
ఉందా బ్యాటరీ కెపాసిటీ ఉంటుందా?
ఉన్నదండి.
ఇక్కడ స్ప్రెడర్ అనుకోండి, ఎన్ని బస్తాలు చల్లుకోవచ్చు ఒక బ్యాటరీ తోటి?
మనకు స్ప్రెడర్ వచ్చేసి మనకు మినిమం 4 నుంచి 5 బస్తాలు చల్లుకోవచ్చు. స్ప్రేయింగ్ అయితే మీకు 6 ఎకరాల దాకా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు.
6 ఎకరాల వరకు.
అవును.
అంటే ఇప్పుడు ఇది 30 లీటర్ల ట్యాంక్.
ఇది 30 లీటర్ల ట్యాంక్ వచ్చేసి 3 ఎకరాలకు స్ప్రే చేస్తుంది. మనకు కొత్త కస్టమర్స్కి వచ్చేసి మనకు 2 ట్యాంకులు స్ప్రే చేస్తారు, వాళ్ళు 6 ఎకరాలు స్ప్రే చేయగలుగుతారు.
ఆహాహా, కొత్త కస్టమర్లు అయితే 2 ట్యాంకులు స్ప్రే చేస్తారు.
2 ట్యాంకుల వరకు స్ప్రే చేయగలుగుతారు.
కొంచెం అనుభవం వస్తే 3 ట్యాంకులు స్ప్రే చేస్తారు.
3 ట్యాంకులు స్ప్రే చేసుకోవచ్చు. అవునండి.
ఓకే, ఇంక అది స్ప్రెడర్ అయితే
మనకు స్ప్రెడర్ వచ్చేసి కస్టమర్లకు వచ్చేసి కొత్త కస్టమర్లు అయితే 3 బస్తాలు చల్లుకోవచ్చు.
3 బస్తాలు చల్లే వరకు బ్యాటరీ ఇబ్బంది కాదు.
ఇది ఇబ్బంది కాదు.
కొంచెం అనుభవం వస్తే 4 బస్తాలు కూడా చల్లుకోవచ్చు, 5 బస్తాలు కూడా చల్లుకోవచ్చు ఒక బ్యాటరీ తోటి.
4 నుంచి 5 బస్తాలు చల్లుకోవచ్చు ఒక బ్యాటరీ తోటి.
ఓకే, ఇంతకుముందు ఏమో మందు చల్లుకునే స్ప్రెడర్ ఉంది, ఇప్పుడేమో ట్యాంక్ వేసారు.
అవునండి అవునండి
దాని నుంచి దీనికి మార్చుకోవాలంటే ఒకటే డ్రోన్ కదా, సో దాని నుంచి దీనికి మార్చుకోవాలనుకుంటే ఎంత సమయం పడుతుంది?
అవునండి. 5 to 10 minutes పడుతుంది మనకి.
5 నుంచి 10 నిమిషాలు.
అవునండి,
5 నుంచి 10 నిమిషాల్లో ట్యాంక్ తీసి ట్యాంక్ పెట్టుకోవచ్చు.
కంప్లీట్ అయిపోతుంది.
ఇంకేమైనా కలెక్షన్స్ ఉంటాయా?
ఏమైనా ఈ పైప్స్ కానీ లేకపోతే మనకు మోటార్ కనెక్షన్ కానీ ఒకటి ఉంటుంది, దాన్ని మనం సెట్ చేసుకోవడం అంతే.
జస్ట్ తిప్పుకునేవే, దీనికి ఏం పానాలు అవసరం లేదు, ఏది అవసరం లేదు.
అవసరం లేదు, ఏది అవసరం లేదు.
సో ఇప్పుడు ఇట్లా 30 లీటర్ల ట్యాంక్.
ట్యాంక్
ఇంతకు ముందు ఉన్నాయా 30 లీటర్లవి ఇవి?
ఇది లేటెస్ట్గా వచ్చింది. ఇంతకుముందుకు 10 లీటరు, 16 లీటరు అంతవరకే ఉన్నాయి.
పిండి చల్లే వాటిలలో
10 kgs వరకే ఉంది అవి అంతే.
10 kgs వరకే. ఇప్పుడు ఒకేసారి 50 కేజీలు చల్లుతుంది ఇదే డ్రోన్.
ఇంతకుముందుకు ఏంటంటే మోటార్స్ వచ్చేసి X8, X9 అంత కేపబిలిటీ ఉండకపోతుండే. ఇది X11 Pro, ఇది X11, ఇది X11 plus Motors ఇవి.
ఏది ఇప్పుడు ఈ రెక్కలు తిప్పే X11 Pro. X11 plus పెద్ద మోటార్లు 4 ఉన్నాయి, 4.
అవునండి, అవునండి.
సో దీంట్లో ఇప్పుడు ఇది వాటర్ పోయించండి, స్ప్రే చేసి చూపిద్దామా? ఇది కూడా వాటర్ తీసుకురండి. ఈ బ్యాటరీ ఈజీగానే తీసుకొని పెట్టుకోవచ్చా?
ఇన్బుల్ట్ మనకి వచ్చేసి ఆఫ్లోనే ఉంది.
తీయవచ్చు. ఇప్పుడు అది ఆఫ్లోనే ఉంది కదా. పోయండి,
అట్లా ఇన్బుల్ట్ ఏమంటే ఇది 10 లీటర్ల, ఇది వచ్చేసి 20 లీటర్లు.
పెట్టేసేయండి. ఇప్పుడు ఇది 10 లీటర్ల
మొత్తం మనకు 30 లీటర్స్ పడుతుంది.
తీసుకురండి,
మళ్ళీ తీసుకురా, అది బకెట్ తీసుకురా.
మెల్లగా మెల్లగా. చిన్న దాంట్లో పోసుకొని పోయండి, పెద్ద దాంట్లో నుంచి. అంటే ఈ బ్యాటరీల మీద వాటర్ ఏదైనా పడితే ప్రాబ్లం అవుతుందా?
వాటర్ ప్రూఫ్ అండి, మొత్తం వాటర్ ప్రూఫ్.
వాటర్ ప్రూఫేనా?
మనకు డ్రోన్ టోటల్లీ వచ్చేసి వాటర్ ప్రూఫ్ ఉంటుంది,
ఆహాహా, అంటే వాటర్ పడినా ఏం కాదు, వర్షంలో ఎప్పుడైనా తడిసినా కూడా.
ఏమి ఉండదు, ఏం కాదు. వర్షంలో కూడా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, ఏదైనా ఉన్నా కూడా
ఆహా, అంటే వర్షంలో ఎవరు స్ప్రే చేస్తారులే కానీ చేసినా ఏం కాదు.
ఏం కాదండి. మనకేంటంటే అగ్రికల్చర్ అనేది మనకు ఎక్కువ వాటర్తో ఉంటుంది కాబట్టి డ్రోన్ ఏదైనా క్రాష్ అయినా కానీ ఏదైనా కూడా మొత్తం వాటర్ ప్రూఫ్ ఉంటుంది కాబట్టి మోటార్లకు కానీ బ్యాటరీ కానీ ఎటువంటి డ్యామేజ్ జరగదు.
అదే అదే, కాకపోతే పైనుంచి కింద పడితే డ్యామేజ్ అయితే అవుతుందిగా.
డ్యామేజ్ అవుతుంది కానీ మోటార్స్ అయితే మన ఖరాబ్ కాకుండా అయితే ఉంటుంది, ఏం కావు.
ఆహా, మోటార్లు మాత్రమే ఏం కాదు. ఇక్కడ మార్కింగ్ ఇచ్చిరా 30 లీటర్లు?
30 లీటర్స్ ఇందులో ఉంటుంది.
ఇక్కడ ఉంది కదా 30L.
అవును, 30 లీటర్స్.
ఇప్పుడు ఈ పోసేటప్పుడు ఆహా ఇక్కడ జాలి ఉంది కదా ఆల్రెడీ.
అవునండి, మనకి ఏదైనా డస్ట్ వచ్చినా కూడా మొత్తం ఇక్కడ అల్లిపోతుంది.
ఓకే,
మనకు లోపల కూడా ఇంకో ఫిల్టర్ ఉంటుంది, ఇంకోటి ఉంటుంది,
ఇంకోటి ఉంటుందా? సో ఈ జాలి ఉంటుంది కాబట్టి ఏదన్నా వాటర్లో ఏమైనా వచ్చినా ఏమి ఇబ్బంది కాదు.
ఏం తీసుకో.
దీనికి ఎన్ని ఉంటాయి ఇప్పుడు స్ప్రేయింగ్? ఇవి
ఇవి వచ్చేసి మనకు 2 స్ప్రేయర్లు ఉంటాయి.
2 ఉంటాయి. అటు ఒకటి, ఇక్కడ ఏం అవసరం లేదు ఇక.
ఇవి ఇక్కడ ఏం అవసరం ఉండదు.
ఓకే, ఇప్పుడు ఇది ఎంత దూరం స్ప్రే అవుతుంది సుమారుగా?
మీకు 9 మీటర్స్ పడుతుంది ఇది మొత్తం.
9 మీటర్స్. ఇది స్ప్రే చేయండి చూద్దాం.
ఓకే
ఓకేనా? ఇప్పుడు అంతా ఓకే కదా, మీరు అన్నీ చెక్ చేసుకున్నారుగా?
ఓకే.
ఇది కెమెరానా ముందు వైపు ఉన్నది?
ఇది వచ్చేసి ఎల్ఈడి. మనకు ముందు అవతల వైపు మన కెమెరా ఉంటుంది. మనకి ఏదైనా ఆప్షన్ మొత్తం డిస్ప్లే వచ్చి కనపడుతుంది, రిమోట్లో కనపడుతుంది.
ఆహా, కనబడుతుందా డిస్ప్లే మీకు రిమోట్లో కూడా? ఓకే, ఇక్కడ దాకా వస్తుంది కదా జల్లు, అంటే ఉత్తమ వాటరే కాబట్టి ఏం కాదు, కానీ మందు చల్లుకునేటప్పుడు అయితే కొంచెం దూరంగా ఉండి చల్లుకోవాలి.
అవునండి, గాలికి వస్తుంది. అవునండి, మనం ఖచ్చితంగా మనం మన జాగ్రత్తలు మనం ఉండాలి.
ఇట్లా ఎంతసేపట్లో ట్యాంకు అయిపోతుంది ఇది?
అంటే దీన్ని కూడా మనం కస్టమర్ని బట్టే చేసుకోవాలి మనం, ఎందుకంటే బత్తాయి తోట ఉంటుంది, నిమ్మ తోట ఉంటుంది, మామిడి తోటలు ఉంటాయి కాబట్టి దానికి ఎక్కువ వాటర్ కావాలి కాబట్టి మనం దాన్ని చూసుకోవాలి.
ఆహా, మందు ఎక్కువ పడాలి తక్కువ పడాలి అనే దాన్ని బట్టి.
వరికి అనేది కొద్దిగా లేట్ అవసరం.
ఎక్కువ
స్ప్రే కూడా చాలా ఎక్కువ వస్తుంది ఇంతకు ముందున్న డ్రోన్ స్ప్రేయర్ల కంటే కూడా. ఇది
ఇది వచ్చేసి నాజిల్స్ వచ్చేసి లేటెస్ట్ అండి మనకి. ఇది వచ్చేసి 12L అంటే ఒక నిమిషానికి 12 లీటర్ల కన్జ్యూమ్ చేసేస్తుంది, డిస్పాచ్ చేసేస్తుంది మొత్తానికి ఒక్క నిమిషానికి.
12 లీటర్లు డిస్పాచ్ చేస్తుంది బయటికి. ఆహా, ఒక్క నిమిషానికి. ఇంతకు ముందున్నవి వేరేవి 8 లీటర్లు, 5 లీటర్ కొన్ని ఉంటాయి, 8 లీటర్ కొన్ని ఉంటాయి.
అది వచ్చేసి 8 లీటరు, ఒకటి వచ్చేసి 5 లీటరు, 8 లీటర్ కొన్ని ఉంటాయి, 12 లీటర్.
ఇదైతే 12 లీటర్స్, 12 లీటర్లు ఓకే.
ఇది ఒకటే నిమిషానికి.
కావాలంటే తక్కువ చేసుకోవాలనుకుంటే తక్కువ కూడా చేసుకోవచ్చు.
అవును, తక్కువ చేసుకోవచ్చు. దీంట్లో మొత్తం మనకు ఆటోమేటిక్ ఉంటుంది. మనం ఎకరానికి వచ్చేసి 30 లీటర్ చల్లమంటే 30 లీటర్ చల్లుతుంది, 10 లీటర్ చల్లమంటే 10 లీటర్ చల్లుతుంది, మనం 20 లీటర్ చల్లమంటే 20 లీటర్ చల్లుస్తుంది.
స్ప్రెడర్ అయినా అట్లే చేసుకోవచ్చు, ట్యాంక్ అయినా అంతే చేసుకోవచ్చు.
ట్యాంక్ అయినా అది చేసుకో కస్టమర్ని బట్టి దాని వరి అనేది, లేకపోతే మనం మొక్కజొన్న కానీ, ఇటు పోతే మనకు నిమ్మ తోట, బత్తాయి తోట, మామిడి తోటకు, ఈ తోటలకు అనేది ఎక్కువ మనం ఏం చేస్తామంటే లీటర్ అనేది ఎక్కువ యూజ్ చేస్తాం.
ఎకరానికి కూడా ఎంత ఎంత కావాలనేది కూడా చేసుకోవచ్చు. ఆహాహా, అదే
మనం వరికేమో లీటర్స్ అనేది తక్కువ యూజ్ చేస్తాం.
ఓకే.
అట్లా
సో అట్లా ఎంత కావాలి అనుకుంటే అంత వాడుకోవడానికి దీంట్లో ఆ ఫెసిలిటీ ఉంటుంది.
అంత వాటర్ చేసుకోవచ్చు.
రెండే నాజిల్స్ ఉంటాయి.
రెండే నాజిల్స్ ఉంటాయి.
ఇవి తోటలలో వాడుతున్నారా?
ఇప్పుడు లేటెస్ట్గా మనం ఇంతకుముందుకు మన అనంతపూర్లో ఎక్కువ వరకు మనకి ఇవే డ్రోన్స్ అడిగారు, పెద్ద పెద్ద సైజు.
ఇవి పెద్ద పెద్ద సైజు కెపాసిటీ ఎక్కువనే కావాలని
అవునండి, వాళ్ళకి ఏంటంటే ఎకరాస్ కూడా చాలా ఉంటాయి కదా, వాళ్ళకు ఒక 30 to 40 acres అనేది ఎక్కువ యూజ్ అవుతుంది.
ఎక్కువ మొత్తంలో వ్యవసాయం చేసే వాళ్ళకి ఇది ఉపయోగకరంగా ఉంటుంది. ఇప్పుడు ఈ స్ప్రెడర్ ఉంది కదా మందు చల్లేది, అది మామూలు రైతులు మరి ఎన్ని ఎకరాలు ఉన్న రైతైనా అది సొంతంగా వాడుకోలేనట్టున్నారు కదా.
అవును, సొంతంగానే ఎక్కువ మనకు ఏంటంటే హార్వెస్టర్ టైప్గా మనం కమర్షియల్ యూజ్ చేసుకోవడానికి ఎక్కువ యూజ్ అవుతుంది ఇది.
ఆహాహా, ఏది రెంట్కు?
మనం రెంటల్ పర్పస్గా యూజ్ ఎక్కువ.
ఓకే, మనుషులు దొరకని దగ్గర మందు చల్లడానికి మనుషులు దొరకని ఏరియాలో.
అవునండి, వాటర్ అయిపోయింది.
అయిపోయినాయి వాటర్ తీసుకురండి, ఇక్కడ పెట్టండి. ఎంత దూరంలో ఉండాలి కరెక్ట్గా?
మనకు 4 to 5 meters ఉంటే సరిపోతుంది దాన్ని.
గాలి బాగా వస్తుంది దగ్గరకు వస్తుంటే. ఆఫ్ చేసేసేయండి. ఇప్పుడు ఒకవేళ ఈ రెక్కలు తగిలితే డేంజరే కదా చాలా.
ఖచ్చితంగా మనం దాన్ని జాగ్రత్తగా మనం చూసుకోవాలి.
ఇప్పుడు ఈ మొత్తము ఈ Drone Sprayer కాస్ట్ ఎంత ఉందండి?
మనకు డ్రోన్ వచ్చేసి 30,000 mAh battery with మనకు స్ప్రెడర్ ట్యాంక్ తోటి, మనకు ఈ బ్యాటరీ 30,000 mAh battery మనకు స్పీడ్ స్ప్రెడర్ తోటి 5,50,000కు మేము అందిస్తున్నాం.
ఈ బ్యాటరీ? ఆహా, ఏది సీడ్ స్ప్రెడర్ అంటారా దీన్ని మామూలుగా? అంటే విత్తనాలు కూడా ఏమైనా ఉంటే చల్లుకోవచ్చా?
స్పీడ్ స్ప్రెడర్ అంటే చల్లుకోవచ్చు. మనకు ద్రవ రూపంగా కాకుండా ఘన రూపంలో ఉన్న ఏదైనా చల్లుకోవచ్చు.
ఆహా, యూరియా
మనకు గులకలు కానీ ఒడ్లు కానీ ఏదైనా చల్లుకోవచ్చు.
పౌడర్ లాగా ఉండేవి. ఇది కూడా వస్తుంది దీంట్లోనే.
దీంతో పాటు ఇది కూడా వచ్చేస్తుంది బ్యాటరీ మనకు with drone రిమోట్ కంట్రోల్ అంతా, చార్జర్ కూడా వచ్చేస్తుంది.
ఇది బ్యాటరీ, ఈ drone setup అంతా, రిమోట్, చార్జరు. సో ఇట్లా ఇవన్నీ కలిపి 5,50,000 రూపాయలు.
5,50,000
సో ఇంక ఎక్స్ట్రా బ్యాటరీలు కావాలంటే ఎక్స్ట్రా తీసుకోవాలి,
ఎక్స్ట్రా తీసుకోవాలి. ఒక పర్ బ్యాటరీ వచ్చేసి 95,000 పడుతుంది.
95,000.
అవును,
సో ఎన్ని సర్కిల్స్ వస్తాయి ఇవి సుమారుగా?
దీనికి వచ్చేసి 600 సైకిల్స్ వస్తాయి.
600 సైకిల్స్. ఏది ఒక బ్యాటరీ.
ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే సైకిల్ అయిపోయినట్టు.
ఇది ఒక్కసారి ఛార్జింగ్ పెట్టుకుంటే ఒక సైకిల్ అయినట్టు.
ఒక సైకిల్ అయిపోయినట్టు 600 సార్లు ఛార్జింగ్ పెట్టుకోవచ్చు.
అట్లా 600 సార్లు. 600 సార్లు అంటే ఇప్పుడు ఈ ట్యాంక్ తోటి అయితే 2 ట్యాంకులు లేదా 3 ట్యాంకులు స్ప్రే చేయొచ్చు అని అన్నారు కదా.
3 ట్యాంకులు స్ప్రే చేసుకోవచ్చు. ఇంతకుముందుకున్న డ్రోన్స్ ఏంటంటే మనకు ఒక 10 లీటర్ ట్యాంకు లేకపోతే 16 లీటర్ ట్యాంకు ఇంతవరకే ఉండేది. ఇది లేటెస్ట్గా వచ్చిన ట్యాంక్ వచ్చేసి ఇది మనకు ఒకటేసారి లిఫ్టింగ్ వచ్చేసి 3 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు,
ఓకే, 3 ఎకరాలకు కూడా ఒకేసారి స్ప్రే అవుతుంది.
స్ప్రేయింగ్ చేసుకోవచ్చు,
మళ్ళీ దించుకొని అప్పుడు మళ్ళీ నీళ్ళు నింపుకోవాలి.
మళ్ళీ మనం స్ప్రే చేసుకోవచ్చు.
మళ్ళీ ఒకసారి 2 సార్లు నింపుకున్నాక అప్పుడు మూడోసారికో ఏమో బ్యాటరీ మార్చుకోవాలి.
బ్యాటరీ యూజ్ చేసుకోవాలండి.
కనీసం 2 సార్లు అయితే స్టార్టింగ్లో వస్తుంది, తర్వాత 3 సార్లు కూడా వస్తుంది.
అవునండి, మనకి ఏదైనా ఎక్స్పీరియన్స్ బట్టి మనకు.
అదేలే, ఏదైనా అనుభవంలో ఉన్నప్పుడు దాన్ని వాడుకునే తీరు తెలుస్తుంటుంది కాబట్టి.
అవునండి,
ఓకే, ఇంతకు ముందు కూడా డ్రోన్ స్ప్రేయర్లలో ఇట్లా స్ప్రెడర్ పెట్టుకోవడము, ట్యాంక్ పెట్టుకోవడం కూడా ఒకే దానికి ఉండేది కదా.
ఉన్నదన్న. కాకపోతే అదేంటంటే మనకు 10 లీటర్ వరకే స్ప్రే చేసేది, మనకు 10 కేజీల వరకే మనకు స్ప్రెడింగ్ చేసేది అంతే.
స్ప్రెడ్ చల్లుతుంది.
కాకపోతే దీంట్లో ఏంటంటే మనకు అంతవరకు ఏంటంటే మనం 10 లీటర్లు 10 లీటర్లు స్ప్రే చేయడం వల్ల చాలా టైం పట్టేది. మనకి ఈ డ్రోన్ తోటి అయితే ఒకటేసారి 30 Litres Drone ఇది ఒకటేసారి మనం స్ప్రేయింగ్ చేసడం 3 ఎకరాలు స్ప్రే చేసుకోవచ్చు.
ఇప్పుడు ఇది చాలామంది డ్రోన్ స్ప్రేయర్ తీసుకొని వేరే వాళ్ళకు కిరాయికి పోయి ఒక ఎకరానికి 500 రూపాయలు సుమారుగా అట్లా తీసుకొని నడుపుకుంటున్నారు కదా. ఇంత పెద్ద డ్రోన్ స్ప్రేయర్లు అలాంటి వాళ్ళకు సెట్ అవుతాయా?
ఖచ్చితంగా అవుతుంది అన్న. మార్కెట్లో ఏంటంటే చాలా వరకు ఇప్పుడు ఎక్కువ మనకు రైతులు అనేది డ్రోన్కి అలవాటు పడుతున్నారు. ఇప్పుడు ఎంతసేపు ఉన్నా ఒక చిన్న డ్రోన్ తోటి 30 ఎకరాలు లేదా 40 ఎకరాల వరకు స్ప్రే చేస్తారు. ఈ డ్రోన్ తోటి అయితే మనం 60 to 80 acres కూడా స్ప్రే చేసుకోవచ్చు.
ఏది పర్ఫెక్ట్గా పొలం అంతా ఒక దగ్గర దొరికితే అట్లా ఉంటాయి.
ఫీల్డ్ ఉండవు, ఒక దగ్గర ఉంటే 60 to 80 acres spray
లేదంటే పెద్ద పెద్ద రైతులు సొంత అవసరాల కోసం కూడా వీటిని వాడుకోవడం, వాళ్ళ వరకు వాళ్ళు వాడుకొని పక్కకు పెట్టుకునే వాళ్ళకు కూడా బాగానే ఉంటాయి.
చేసుకోవచ్చు. వాళ్ళ వరకు పక్క పెట్టుకోవడం. ఎందుకంటే కమర్షియల్కి పోతే అడిషనల్గా బ్యాటరీస్ కొనుక్కుంటారు. ఒక కస్టమర్ తన పొలమే తాను స్ప్రే చేసుకోవాలనుకుంటే అడిషనల్గా ఒక బ్యాటరీ చాలు వాళ్ళకు.
సో విత్తనాలు చల్లుకోవచ్చు, అన్ని రకాల ఎరువు ఏదైనా ఉంటే చల్లుకోవచ్చు.
అన్ని రకాలు చేసుకోవచ్చు, చల్లుకోవచ్చు.
పౌడర్ రూపంలో, గుళికల రూపంలో ఉన్నాయి,
ద్రవ రూపంగా కాకుండా ఘన రూపంలో వడ్లు కానీ గుళికలు కానీ మనకి ఇంకా వేరే వేరే ఏదైనా చల్లుకోవచ్చు పౌడర్తో సహా.
పొల్లు పొల్లుగా ఉన్నాయి ఏదైనా చల్లవచ్చు. ఓకే ఓకే. సో దీన్ని మరి తీసుకున్న వాళ్ళకు మీరు ట్రైనింగ్ ఇస్తారా?
మేమే ట్రైనింగ్ ఇస్తున్నాం, మనకు సర్వీస్ ఇస్తున్నాం. మనకు 30 బ్రాంచెస్ ఉన్నాయి. వాళ్ళు 30 బ్రాంచెస్లో ఎక్కడ తీసుకున్నా కూడా మనకి 30 బ్రాంచెస్లో ఫ్రీ సర్వీస్ ఉంటుంది వాళ్ళకి.
అంటే ఏదైనా పోతే అది కొనుక్కోవాలి, స్పేర్ పార్ట్.
వాళ్ళు కొనుక్కోవాలి, స్పేర్ పార్ట్స్ కొనుక్కోవాలి, సర్వీస్ అనేది మేము చేసిస్తాం మొత్తం ఫ్రీగా.
సర్వీస్ అంటే మీరు మార్చి ఇస్తారు. ఓకే, రైట్ అండి, thank you. ఇది Charan గారు చెప్తా ఉన్నది. ఇక్కడ మన ముందు కనబడుతున్నది ఇప్పుడు దీనికైతే 30 లీటర్ల ట్యాంక్ పెట్టుకొని ఉంచారు. దీన్ని తీసుకుంటే దీన్ని స్ప్రెడర్ వేసుకోవచ్చు. దీంతో మనము ఏదన్నా మందు, పిండి, మసాలా ఇట్లా రకరకాల పేర్లతో పిలుస్తుంటారు కదా ఎరువు, దాన్ని చల్లుకోవడానికి ఉంటుంది. కింద ఈ చక్రం ఉంది చూడండి, తిరగడం వల్ల చల్లుకుంటుంది. దాని స్పీడ్ని కూడా కంట్రోల్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. దీంట్లో ఒకేసారి 50 కేజీల వరకు, ఇంతకుముందు అయితే మనం 45 కేజీల యూరియా ఇందులో పోసి చూసాము, 50 కేజీల వరకు కూడా దీంట్లో వేసుకొని చల్లుకోవచ్చు అని చెప్తున్నారు. ఒక ఎకరానికి కావాలంటే ఒక ఎకరానికి చల్లుకోవచ్చు, అర ఎకరానికి కావాలనుకుంటే అర ఎకరానికి కూడా చల్లుకోవచ్చు అనే విషయాన్ని కూడా వారు చెప్తున్నారు. ఎందుకంటే కొంతమంది రైతులు ఎక్కువ చల్లుకుంటారు, కొంతమంది తక్కువ పలచగా ఉంటే సరిపోతుందని కొంతమంది అనుకుంటారు. సో ఏ రకంగా కావాలనుకుంటే ఆ రకంగా ఆ చక్రం తిరిగే స్పీడ్ను మన చేతుల్లో ఉన్న రిమోట్ ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు అని కూడా చెప్తున్నారు. విత్తనాలు వంటివి ఏవైనా ఉన్నా కూడా దాంతో చల్లుకోవచ్చు. అదేవిధంగా దీనికి గతంలో అయితే 20 లీటర్ల వరకు ట్యాంక్ కెపాసిటీ ఉన్న స్ప్రేయర్లు ఉన్నాయి.
అవును,
ఇప్పుడు ఇది 30 లీటర్ల ట్యాంక్ కెపాసిటీ కలిగిన స్ప్రేయర్ వచ్చిందని చెప్తున్నారు. ఈ ట్యాంకు, ఈ స్ప్రెడర్ ట్యాంకు, ఈ బ్యాటరీ, ఈ డ్రోను, ఈ చార్జరు, ఈ రిమోట్ మొత్తం అన్ని కలిపి 5,50,000 రూపాయలు అయితే ప్రస్తుతానికి ధర ఉంది అని చెప్తున్నారు. సో దీని ద్వారా ఒక 30 లీటర్ల ట్యాంక్ ద్వారా 3 ఎకరాలకు స్ప్రే చేసుకోవచ్చు సగటున అయితే. కొంతమంది ఇంకా ఎక్కువ కావాలనుకుంటే పల్చగా స్ప్రే చేసుకుంటే ఎక్కువ ఎకరాలకు కూడా వస్తుంది. కానీ 30 దాదాపుగా అయితే 10 లీటర్లు ఒక ఎకరానికి చాలామంది స్ప్రే చేసుకుంటారు. కొంతమంది ఇంకా చిక్కగా చేసుకోవాలనుకుంటే 2 ఎకరాలకు కూడా చేసుకోవచ్చు. లేదు దీంతో ఒక బ్యాటరీ తోటి కనీసం 2 ట్యాంకులు, అనుభవం వస్తే మాత్రం 3 ట్యాంకులు కూడా స్ప్రే చేసుకోవచ్చు అంటున్నారు. అంటే సుమారుగా 9 ఎకరాల వరకు అనుభవం వచ్చిన తర్వాత మాత్రమే. కొత్తగా కొనుగోలు చేసిన వాళ్ళైతే 2 ట్యాంకులు అంటే సుమారు 6 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవడానికి అయితే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ స్ప్రెడ్డర్తో అయితే ఒకేసారి 3 బస్తాలు, కొంత అనుభవం వస్తే 4 బస్తాల వరకు కూడా స్ప్రే చేసుకోవచ్చు.
4 నుంచి 5 బస్తాలు చల్లుతాం.
4 నుంచి 5 బస్తాలు కూడా అంటున్నారు. 4గానే అనుకోండి, 5 అయితే అనుకోకండి. ఎందుకంటే అనుభవం వచ్చినా కూడా కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఎందుకంటే చెట్లు, కరెంటు తీగలు అవి ఇవి అడ్డుగా ఉంటాయి. ఒకేసారి పెద్ద మడులు ఉండి పెద్ద వ్యవసాయ క్షేత్రం ఉంటే మాత్రం ఎక్కువ కూడా స్ప్రే చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో ఇట్లా ఇది కొత్తగా మార్కెట్లోకి వచ్చిన Drone Sprayer అని చెప్తున్నారు. త్వరలోనే మనము దీన్ని తీసుకొని వాడుతున్న రైతు పొలానికి కూడా వెళ్దాము. వాళ్ళు ఏ విధంగా దీంతో స్ప్రెడ్ చేసుకుంటున్నారు, లేదంటే దీంతో ట్యాంక్ ఏ విధంగా స్ప్రే చేసుకుంటున్నారు అనే విషయాన్ని కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాం. ఎవరైనా ఎక్కడైనా ఇట్లా కొత్త రకాల వ్యవసాయ యంత్ర పరికరాలు మార్కెట్లోకి వచ్చినప్పుడు వాటిని కొనుగోలు చేయాలనుకుంటే ముందు వాళ్ళ దగ్గరికి వెళ్ళిన తర్వాత 1కి 2 సార్లు డెమో చూడండి, అడిగి తెలుసుకోండి, ఏ విధంగా చల్లుతున్నారో అక్కడ ఉండి నేర్చుకోండి. మొత్తం 1కి 2 సార్లు మనకున్న అనుమానాలు, డౌట్లు, సందేహాలు ఏ ఉంటే అవి క్షుణ్ణంగా తెలుసుకున్న తర్వాత మాత్రమే కొనుగోలు చేయాలి. అప్పుడు మాత్రమే మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడో దూరాన చూసి ఇది బాగుంది అనుకొని కొనుగోలు చేసి ఆ ధరలు కూడా 1కి 2 సార్లు వెరిఫై చేసుకోండి. మార్కెట్లో ఎక్కడెక్కడ ఏ ఏ ధరలకు దొరుకుతున్నాయి, చాలామందికి దగ్గర దొరుకుతుండొచ్చు, ఎక్కడ తక్కువ ధరలో దొరుకుతున్నాయి, స్పేర్ పార్ట్స్ ఎక్కడ అవైలబుల్ ఉంటాయి, సర్వీస్ ఎవరు ఇవ్వగలుగుతున్నారు. ఎందుకంటే ఇవన్నీ ఏవి తెలుసుకోకుండా కొనుగోలు చేస్తే డబ్బులు వృధాగా పోయే అవకాశం ఉంటుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని రైతుబడి హెచ్చరిస్తుంది. ఆ విధంగా చేసి జాగ్రత్తగా చేసి కొనుగోలు చేసినప్పుడు, కష్టం కూడా చేయగలిగినప్పుడు, దీన్ని అద్దెకు నడుపుకోవాలని అనుకుంటే 5-6 లక్షల రూపాయలు పెట్టి ఇంట్లో పెడితే మాత్రం పని అవ్వదు. రోజుకు 40 ఎకరాలు, 30 ఎకరాలు, సీజన్లో సీజన్ లేనప్పుడు తక్కువ భూమిలోనూ కొన్ని కాలాల్లో పని దొరకకపోవచ్చు. సో ఇట్లాంటి అన్ని రకాల పరిస్థితులు ఉంటాయి కాబట్టి వాటన్నింటినీ కష్టపడి చేసుకోగలిగితే మాత్రం మంచి ఫలితం పొందడానికి అవకాశం ఉంటుంది. సొంతంగా ఎవరైనా రైతులు వాడుకోవాలనుకున్నా కూడా వాళ్ళు కూడా దాని గురించి సమగ్రంగా తెలుసుకున్న తర్వాత మాత్రమే కొనుగోలు చేయాలని RythuBadi సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.